మరి ఇట్టి సమయాన్ని ఇచ్చిన దైవజనులు క్రిస్టఫర్ అయ్య గారికి, సంధ్య అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు. మమ్మల్ని ఎప్పుడూ ముందుంచి నడిపిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా సేవా పరిచర్యలో ముందుకు రావడానికి మాకు ఎంతగానో సహకరించేవారు అయ్యగారు. అయ్యగారిని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. అయ్యగారు చెప్పినట్టు గడిచిన దినాల్లో సేవా పరిచర్యకు రావాలని ప్రేరేపణ కలిగినప్పుడు, మరి అయ్యగారు 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు నేను కూడా 3 రోజులు ఉపవాసం ఉన్నాను. అయ్యగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నప్పుడు ఆత్మశక్తిని నేను పొందుకున్నాను అనమాట. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ ఆత్మశక్తిని నేను పొందుకున్నాను. అయ్యగారు ఆ రోజు చెప్పారు, మీరు పడిపోతున్న బలిపీఠాల్ని మళ్ళీ కట్టబోతున్నారు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానము ఆయన నోటి నుండి వినపడ్డది. అందుని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. మరి అలాగే నా తోటి సేవకులు ఐజాక్ అన్న కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే స్టీఫెన్ పాల్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో రోజుల నుంచి ఈ సంఘానికి రావాలని, ప్రార్థనకు రావాలని ఎప్పుడు కోరుతూ ఉంటారు. నాకున్న పనులు ఒత్తిడి, నాకున్న సమస్యల వల్ల రాలేకపోయాను. గత సంవత్సరం క్రిస్మస్ రోజున కూడా చెప్పారు, రాలేకపోయాను, క్షమించాలి. అలాగే కూడి వచ్చిన మీ అందరూ కూడా మన ప్రభుడును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నేను పెద్ద ప్రసంగికుడిని కాదు, పెద్ద పాస్టర్ గారిని కూడా కాదు. ఇక్కడున్న మీ అందరికన్నా చాలా తక్కువ వాడిని, చాలా చిన్నవాడిని పరిచర్యలో. మీ అందరికీ బైబిల్ బాగా చదవడం వచ్చు, కానీ నాకు బైబిల్ అంతగా చదవడం రాదు. ఎందుకంటే నేను పుట్టి క్రైస్తవునే కానీ లోకానుసారమైన ఆశల్లో ఉండి దేవుని యొక్క పిలుపు 2016 సంవత్సరంలో అయ్యగారు మీటింగులు పెడితే అక్కడికి వెళ్తే అక్కడ దేవుడు బయలుపరిచాడు. యెషయా 61:1, ప్రభువు యెహోవా మన మీదకు వచ్చినది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను అనే వాగ్దానాన్ని ప్రభు పదే పదే చూపిస్తూ ఉన్నాడు. అప్పటికి నేను ఇంకా లోకంలో ఉన్నాను, వ్యసనాలకి బానిసగా ఉన్నాను. వ్యభిచారము మరియు త్రాగుడు అనే వ్యసనానికి బాగా పూర్తిగా అలవాటైపోయి ఆ యొక్క బాధల్లో ఉన్నప్పుడు ఇది నాకెందుకు వచ్చింది అనుకుంటా ఉన్నాను. కొంతమంది దైవ సేవకులు చెప్పినప్పుడు మీరు సువార్త ప్రకటించాలన్నప్పుడు ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలతో మా గ్రామంలో 3 రోజులు సువార్త సభలు పెడుతూ అలా ఉండగా గడిచిన సంవత్సరాల్లో ప్రభు మళ్ళీ చెప్తున్నాడు, ఈ ఒక్క చోటే కాదు అనేక చోట్ల అనేక మందిని రక్షణ మార్గంలోకి నడిపించాలని ప్రభు మళ్ళీ చూపించినప్పుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సువార్త సభను పెడతా ఉన్నానమాట. నేను ఇక్కడే ఎండగండిలో మరి హోటల్ నడిపించుకుంటూ నేను నా భార్య కొంతమందిని పెట్టుకుని నడిపించుకుంటూ ఉన్నాం. అందులో వచ్చిన కొంత ధనాన్ని ఇంచుమించుగా 30-40 వేలు ప్రతి నెల ఖర్చు పెట్టుకుంటూ ఆ యొక్క ఒక్కరోజు రక్షణ సువార్త మహాసభని అనేక ప్రాంతాల్లో పెట్టుకుంటూ వస్తున్నాం. ఏది ఏమైనా కానీ దేవుని యొక్క వాక్కును వెదజల్లడానికి ఆయన చూపిస్తున్న కృప ఎనలేనిది మాట. ఎక్కడో దీనస్థితిలో ఉన్న నన్ను దేవుడు లేపి ఇటు రీతిగా వాడుకుంటూ ఉన్నాడు.
పోయిన కరోనాలో మరి నాకు మా గ్రామంలో అందరికన్నా ముందుగా నాకే కరోనా రావడం జరిగిందన్నమాట. జరిగితే ఊర్లో అందరు కూడా తలుపులు వేసేసుకొని అంతా దళ్ళు కట్టేశారు. ఆ రోజుల్లో అంతా ఒకడికి వస్తే మొత్తం ఆ వైపు లేకుండా ఉండేది కదా. అలా కట్టేసి అర్ధరాత్రి 1:30కి వచ్చి నాకు మొత్తం పైనుంచి కిందాక క్లాత్ తొడిగెళ్తే మా పిల్లలు, చిన్నపిల్లలు ఇద్దరు, నేను, అలాగే మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇంట్లో 20 మంది ఉంటా ఉండేవాళ్ళం. చాలా భయంకరమైన స్థితిలో నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారన్నమాట. నాకు ఏదైనా జ్వరం వస్తే ఇంచుమించుగా 7 రోజుల నుంచి 10 రోజుల దాకా జ్వరం తగ్గదు, రాదు. సంవత్సరానికి ఒకసారి జ్వరం వస్తుంది, వస్తే కనుక 10 రోజులు ఖచ్చితంగా తగ్గదు. అదే ఉద్దేశంతో నేను అలాగే ఉన్నాను. నేను ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఒకే ఒక రోజు భీమవరంలో ఎవరో చనిపోతే కువైట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చేటప్పటికి రెండో రోజు నుంచి జ్వరం రావడం జరిగింది. ఇది మామూలు జ్వరమే అనుకున్నా. ఒకరోజు అక్కడున్న ఆశా వర్కర్ అలా ఆయన వచ్చి స్మెల్ తెలుస్తుందా, టేస్ట్ తెలుస్తుందా అంటే చూశాను, బాగానే ఉందనుకున్నా. రెండో రోజు నా కజిన్ ఒకడు ఫోన్ చేసి హైదరాబాద్ నుంచి, అన్నయ్య ఒకసారి నిమ్మకాయ ఆకులు కానీ జామకాయ ఆకులు కానీ నమిలి లేదా ఇలా వాసన చూడంటే స్మెల్ రావట్లేదు. అప్పుడు ఆ ఆశా వర్కర్కి చెప్తే వెళ్ళేటప్పటికి అప్పటికి 8 రోజులు అయిపోయింది. 9వ రోజు మళ్ళా నాకు ముక్కులో పెట్టి చూసేటప్పటికి నాకు కరోనా ఉందని తేల్చారన్నమాట. వెంటనే నన్ను భీమవరం క్వారంటైన్కి తీసుకెళ్లారు. అర్ధరాత్రి 2, 2:30 ప్రాంతంలో నేను ఆ యొక్క కరోనాలో ఏమంటారు దాన్ని, క్వారంటైన్లో తీసుకెళ్లారు. అయ్యో చాలా పెద్ద ఇల్లులు కట్టారు, అంతా చీకటమయంగా ఉంది, ఆ చీకట్లోనే పెట్టారన్నమాట. నేను వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది నన్ను చూశారు. నేను చాలా నీరసపడిపోయి ఉండడం వల్ల ఇంకా దగ్గుతూ ఉన్నానమాట. వెళ్తూ ఉంటే ఒక అతను అంటాడు, ఎన్ని రోజుల నుంచి ఉంది నీకు జ్వరం అన్నాడు. 10 రోజుల నుంచా? అయితే నువ్వు చచ్చిపోతావు అంటున్నాడు. నువ్వు చచ్చిపోతావు, ఇన్ని రోజులు ఏం చేసావయ్యా నువ్వు? 10 రోజులు జ్వరం ఉంటే ఇన్ని రోజులు ఏం చేసావు? ఇక్కడ ఉన్న వాళ్ళు చంపడానికి వచ్చావు నువ్వు, వెళ్ళు అంటున్నారు. అక్కడ అందరు నాకు దూరంగా నిలబడ్డారు, దూరంగా నిలబడ్డారు. ఇంకొక అతను అంటాడు, అయ్యా నీకు బాగా థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయావు నువ్వు, ఇంకా చాలా కష్టమే నీకు అని చెప్తా ఉన్నారు. థర్డ్ స్టేజ్లో ఈలోపు తెల్లవారింది. తెల్లవారేటప్పటికి బాగా దగ్గు ఎక్కువైపోయింది. చాలామంది నాకు తెలిసిన రాజకీయ నాయకులకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తూ ఉన్నాను. ఎవరో కూడా కనీసం అంబులెన్స్ తెప్పించండి, నేను హాస్పిటల్కి వెళ్తానంటే ఎవరు కూడా ఏమి చేయలేకపోయారు. అప్పుడు చాలామంది దైవ సేవకులకి ఫోన్ చేశాను. చాలామంది సేవకులు వాళ్ళ సంఘాల్లో వారు ఎంతోమంది కన్నీటితో ప్రార్థన చేశారు నా కోసం. ఎందుకంటే నాకు చాలామంది దైవ సేవకులు తెలుసు, వాళ్ళ ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉంటాయి. చాలామందికి వారితో పరిచయస్తుడిగా ఉన్నాను. నేను లోకంలో ఉన్నా కానీ సేవకుల్ని ఆదరించేవాడిని అనమాట. అందు నిమిత్తం చాలామంది సేవకులు వారి యొక్క ఉపవాస ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో, కుటుంబ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటూ నా కోసం ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. అక్కడి నుంచి ఒకరోజు నా తమ్ముడు తెలిసిన వాళ్ళు ఒకరుంటే వాళ్ళ ద్వారా ఆదివారం మధ్యాహ్నం నాకు అంబులెన్స్ రావడం జరిగింది. అంబులెన్స్లో నేను, నాతో పాటు ఒక సహోదరుడు వచ్చాడు. అతను నాకన్నా లావుగా ఉన్నాడు, చాలా యంగ్ బాయ్. నేను ఎక్కి నీరసంగా నేనుంటే వాడు బాగా లావు అంత స్థితిలో ఉన్నా కానీ వాడికి భయం వేసేసి తిడుతున్నాడు, ఇదిగో ఈ సీఎం తీసుకొచ్చి ఇక్కడ పడేసేసాడు మనల్ని చంపేయడానికి అని చెప్పి అంటున్నాడు. అన్న నీకేంటి అని చెప్పి అంటే ఎలాగంటే, బాబు నువ్వు దూరంగా ఉండని, నేను ఆ మూల కూర్చుంటే వాడు ఆ మూలం పారిపోయాడు. ఈ లోపు మేము వెళ్తూ ఉంటే మా భయానికి తగ్గట్టుగా అంబులెన్స్ హార్న్లు కొట్టుకుంటా వెళ్తుందన్నమాట. ఉన్న గుండు సగం కిందకి జారిపోతూ ఉంది. అక్కడి నుంచి హాస్పిటల్లో తీసుకెళ్ళి బెడ్లలో తీసుకెళ్తే అక్కడ మొత్తం 14 బెడ్లు ఉన్నాయి. 14 బెడ్లలో ఓ బెడ్ మధ్యలో ఉన్నాను. ఇటువైపు ఒక పెద్ద ఆయన, ఇటువైపు ఒక పెద్ద ఆయన ఉన్నాడు. నన్ను ఆ బెడ్లో పడుకోమన్నారు. నేను అక్కడికి వెళ్ళాను. నాకు ఆక్సిజన్ మాస్క్ పెట్టారన్నమాట. ఎందుకంటే ఊపిరి అందట్లేదు, ఊపిరితిత్తులైనా నీరు పట్టడం వల్ల బాగా ఆయాసం రావడం వల్ల ఉంటే నేను వెళ్ళిన ఒక అరగంటలో ఇటుపక్క ఆయన చనిపోయాడు. నాకు ఇంకా చాలా బాధ వేసింది. ఇంకొక గంటకి ఇటుపక్క ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఇంకా నా గుండెలు చేతుల్లో పట్టుకుని ప్రభును ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈలోపు ఆ రోజు మధ్యాహ్నం ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది. డాక్టర్ గారు ఫోన్ చేశారు. మా ఊర్లో ఉంటారు ఒక ఆయన డాక్టర్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు. ఆయన ఫోన్ చేసి, ఆనంద్ గారు ఊర్లో పెద్ద పుకారండి, మీరు నాకు 2 లక్షలు ఇచ్చారంట. 2 లక్షలు ఇస్తే నేను ఇప్పటి వరకు మీకు సెలైన్లు అవి పట్టి బ్రతికించడానికి చూశానంట, మీరు చచ్చిపోయారని చెప్తున్నారు ఊర్లో అని చెప్పి. అయ్యో అదేంటండి అసలు మీరు జ్వరం, నేను కనీసం డబ్బులు కూడా ఇవ్వలేదు, ఇంజక్షన్ చేసి వెళ్ళారు కానీ నేను డబ్బులు కూడా ఇవ్వలేదని ఆయనతో అన్నాను. అలా ఉండా ఊర్లో చచ్చిపోయాడు, చాలా స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఇవాళ రేపు బాడీ వచ్చేది అని చెప్పుకుంటా ఉన్నారు. చెప్పుకుంటూ నేను వెళ్తే వెళ్తా బైబిల్ కూడా పట్టుకెళ్ళాను. బైబిల్ కూడా పట్టుకెళ్ళి చదువుతూ ఉన్నాను. అనేక మంది దైవ సేవకులతో ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ప్రార్థన చేయించుకుంటా ఉన్నాను అనమాట. ప్రార్థన చేయించుకుంటూ ఉండగా దేవుడు ఆయన ఒక కార్యం ద్వారా మాట్లాడుతూ నన్ను బ్రతికించుకుంటానని ఆయన వాక్యం ద్వారా సెలవిచ్చాడు. నా రీతిగా మరి నన్ను 14 రోజులు హాస్పిటల్లో ఉన్నాను అనమాట. 14 రోజులు ఐసీలో ఉన్నాను. 14 రోజులు ఐసీలో ఉన్న ఎంతోమంది చనిపోతూ ఉన్నారు, కానీ నేను చనిపోకుండా సజీవుడిగా మళ్ళీ నా గ్రామం వచ్చాను. హల్లెలూయా. నాతో పాటు నా భార్యకి, మా తమ్ముడు కొడుకు, మళ్ళీ నా చిన్న కూతురికి, మాకందరికి కూడా కరోనా రావడం జరిగింది. నేను హాస్పిటల్ నుంచి మళ్ళీ కరోనా క్వారంటైన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వారు కూడా అక్కడ ఒక వారం రోజులు ఉంటే వాళ్ళతో పాటు కలిసి మళ్ళీ మేమందరం తిరిగి ఇంటికి రావడం జరిగిందన్నమాట. నాకు కరోనా వచ్చిన తర్వాత ఎవరైతే కరోనా వచ్చిందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి ఎవరన్నా ట్యాబ్లెట్లు తేలేకపోతే వాళ్ళకి వెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది. వారందరూ ఎంత ఇప్పుడు కూడా నా కుటుంబ సభ్యులు నన్ను ఆదుకోలేకపోయారు, కరోనా టైంలో మీరు ఆదుకున్నారు అని వందనాలు చెప్తూ ఉంటారు. ఒక పాస్టర్ గారు అయితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య ఎవరు ఆయన దగ్గరికి రాలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఎవరు రావట్లేదండి క్వారంటైన్కి తీసుకెళ్ళాలంటే నేను బండి వేసుకెళ్ళి నా బండి మీద ఎక్కించుకుని కరోనా టైంలో ఆ కరోనా నాకు తగ్గింది కాబట్టి ఆ పాస్టర్ గారిని తీసుకెళ్ళి క్వారంటైన్లో చేయడం జరిగింది. ఆయన ఇప్పటికే కృతజ్ఞతగా ప్రతిసారి కృతజ్ఞతలు చెప్తూ ఉంటాడనమాట. మీరు తీసుకెళ్లారు అందరిని బట్టి వందనాలండి అని. ఏది ఏమైనా కానీ ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి నేను ఒకటే తీర్మానం చేసుకున్నాను. ప్రభా, చాలా సంవత్సరాల నుంచి లోకానుసారమైన జీవితం జీవిస్తున్నాను. వ్యభిచారం అని లోకంలోని తాగుడు అనే లోకంలో ఉన్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, ఇంకా బతుకైతే నీ కోసమే, చావైతే లాభము అనుకున్నానమాట. ఎప్పుడు అయ్యగారు చెబుతుంటారు, నా కుటుంబ సభ్యులు భయపడతారని నేను ఎప్పుడు చెప్పనండి, చచ్చిపోతే పరిచర్యలను చచ్చిపోవాలి అని చెప్పి కృష్ణప్పయ్య గారు అంటూ ఉంటారు ఒక్కొక్కసారి. నేను కూడా అదే తీర్మానం చేసుకున్నాను, చనిపోతే క్రీస్తు వరకే చనిపోవాలి, పరిచర్య కొరకే చనిపోవాలని నేను తీర్మానం తీసుకుని 2023వ సంవత్సరం 31వ తారీఖు 10వ నెల మరి సేవకునికి అభిషేకం తీసుకున్నాను అనమాట. ఆ సేవకు ఎందుకు రావాలనుకున్నానంటే, స్టీఫెన్ పాల్ అయ్య గారు వాళ్ళ మనవరాలు పుట్టినరోజుకి వాళ్ళ ఇంటికి నన్ను పిలిస్తే సేవకులతో పాటు నన్ను కూర్చోబెట్టారు అక్కడ. అయ్యా నేను వెనకాల కూర్చుంటానంటే ఎదరు కూర్చోండి అన్నారు. సేవకుల పక్కన కూర్చోవడం జరిగింది. అయ్యగారు ఫస్ట్ ప్రార్థన నాకే ఇచ్చారు ఆ రోజు, ఫస్ట్ ప్రసంగం కూడా నాకే ఇచ్చారన్నమాట. నాకు సరిగ్గా ప్రసంగం రాదు, ప్రార్థన రాదు, పాటలు రావు. అయినా కానీ ఆ ఇవ్వడం వల్ల ఇంకా నాలో ఆసక్తి పెరిగి ఎలాగైనా సరే ప్రభు పరిచయం చేయాలి, ఇంకా ప్రభువులో ఎదగాలి, ఇంకా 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 ఆయనని స్తుతించాలి, గణపరచాలి, మహింపరచాలని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఆయన యొక్క పరిచర్యలు నడుస్తున్నాను. మరి నా కోసం, నా యొక్క కుటుంబం కోసం, అలాగే టీమ్ మినిస్ట్రీస్ అని ఒక మినిస్ట్రీ ద్వారా ప్రతి నెల ఒక్కొక్క చోట ఒక కూడి జరుగుతుంది. దాని నిమిత్తం కూడా ప్రార్థన చేయమని మీ అందరిని కోరుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.